Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో ఢిల్లీ captain Rishabh Pant మాత్రమైతే అద్భుతమైన రికార్డు నెలకొల్పడం జరిగింది. అసలు rishabh pant ఎన్ని రికార్డు నెలకొల్పాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ 2024లో రీఎంట్రీ తర్వాత rishabh pant మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ రాణిస్తున్నాడు. ఐపీఎల్కి ముందు దాదాపు 2 నెలల పాటు క్రికెట్కు దూరంగా ఉన్న rishabh pant రీసెంట్గానే ఐపీఎల్లో రీఎంట్రీ ఇచ్చాడు. రీఎంట్రీ మ్యాచ్లో ఆశించిన తగ్గైతే రాణించలేకపోయాడు. దాని తర్వాత మ్యాచ్ నుంచి అయితే rishabh pant ఆటలో కానీ ఇంప్రూవ్మెంట్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో గర్జిస్తుంటే కీపింగ్లో మాత్రం అయితే అవుట్స్టాండింగ్ స్టంప్సింగ్ కానీ, అవుట్స్టాండింగ్ క్యాచెస్ కానీ, మెరుపు వేగంతో కదిలే కీపింగ్లో కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్, అటు కీపింగ్, అటు కెప్టెన్స్ మూడు విభాగాల్లో rishabh pant సూపర్గా అంటే సూపర్గా రాణిస్తున్నాడు ప్రజెంట్ మాత్రం అయితే. ప్రజెంట్ rishabh pant పర్ఫార్మెన్స్ చూస్తుంటే మాత్రం అయితే T20 world కప్లో కీపింగ్ పొజిషన్లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రేంజ్లో అటు బ్యాటింగ్లో కానీ కీపింగ్లో కానీ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే ఇరగదీసి ఆరేస్తున్నాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఢిల్లీ క్యాపిటల్ వరుస పరాజయాలతో నెలకొల్పుతుంటే రీసెంట్గా లక్నో సూపర్ జైంట్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి అటు బ్యాటింగ్లోని ఇటు బౌలింగ్లోని సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. విజయంలో rishabh pant మాత్రం అయితే కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. అటు స్టంపింగ్లో కానీ, క్యాచింగ్లో కానీ, అదేవిధంగా బ్యాటింగ్లో కానీ, అటు కెప్టెన్సీలో కానీ మూడు విభాగాలలో rishabh pant అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడంతోనే లక్నో సూపర్ జైంట్తో జరిగిన మ్యాచ్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. rishabh pant బ్యాటింగ్లో వచ్చేసరికి కేవలం 24 బంతుల్లోనే 41 పరుగులు చేయడం జరిగింది. అందులో 4 ఫోర్లు, 2 భారీ సిక్సర్లతో రాణించడం జరిగింది. అదేవిధంగా ఇందులో కొన్ని షాట్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ముఖ్యంగా మార్కస్ స్టోయినిస్ బౌలింగ్లో రివర్స్ కొట్టిన సిక్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ మ్యాచ్కి హైలైట్గా మారిందని చెప్పుకోవచ్చు ఈ షాట్ మాత్రం అయితే. అయితే rishabh pant మాత్రం అయితే ఐపీఎల్లో ఇప్పటి వరకు ఒక అరుదైన రికార్డ్ అయితే నమోదు చేయడం జరిగింది. తక్కువ బాలలో 3000 పరుగులు చేసిన మొదటి బ్యాటర్గా అయితే నిలవడం జరిగింది. ఇప్పటి వరకు 2800 బాలల్లో rishabh pant వచ్చేసరికి 3000 పరుగులు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి యూసఫ్ పఠాన్ వచ్చేసరికి 2062 బాలల్లో 3000 పరుగులు చేయడం జరిగింది. థర్డ్ ప్లేస్లో వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ 3100 130 బాలల్లో 3000 పరుగులు చేయడం జరిగింది. ఈ రికార్డులో మాత్రమైతే ఐపీఎల్లో తక్కువ బాలల్లో 3000 పరుగులు పూర్తి చేసిన ఇండియన్ బ్యాటర్గా మాత్రమైతే rishabh pant ఒక రికార్డు నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా అతి చిన్న వయసులో 3000 రన్స్ జాబితాలో మూడో ప్లేస్లో కొనసాగుతున్నాడు rishabh pant వచ్చేసరికి. మొదటి స్థానంలో వచ్చేసరికి శుభ్మన్ గిల్ ఉండగా, ఆ తర్వాత స్థానంలో వచ్చేసరికి virat kohli ఉండడం జరిగింది. మూడో స్థానంలో వచ్చేసరికి rishabh pant ఉండడం జరిగింది. rishabh pant మాత్రం అయితే రెండు రికార్డులు అయితే నెలకొల్పడం జరిగింది. ప్రజెంట్ rishabh pant ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. జూన్లో జరగబోయే వరల్డ్ కప్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బ్యాటింగ్లో కానీ, కీపింగ్లో కానీ, అటు ఫిట్నెస్ పరంగా కానీ అన్ని విభాగాల rishabh pant ఫుల్ ఫిట్గా అయితే ఉండడం జరిగింది. ఫుల్ ఫిట్గా కనిపిస్తున్నాడు. ముఖ్యంగా వికెట్ల మధ్యలో పరిగెట్టే విధానం కానీ, కీపింగ్ చేసినప్పుడు కీపింగ్ చేసే టైమింగ్లో కానీ, అటు క్యాప్టెన్సీలో కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి జూన్లో జరిగే వరల్డ్ కప్లో T20 జట్టులోకి, టీమిండియాలోకి మరి rishabh pant సెలెక్ట్ అవుతాడా లేదా అనేది అయితే కొంత సందిగ్ధంగా ఉంది. నాకు తెలిసినంత వరకు మార్క్ అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ అంతగా రాణిస్తున్నాడు ప్రజెంట్ ప్రాబ్లం మాత్రం అయితే. సంజు సామ్సన్ మరియు rishabh pant మధ్యన పోటీ అయితే గట్టి అంటే గట్టిగా ఉండడం జరిగింది. ఇద్దరిలో ఇద్దరు సెలెక్ట్ అయ్యేద్దరు, ఇద్దరిలో ఒకరు సెలెక్ట్ అయ్యేద్దరు. మొత్తం మీదుగా చూసుకుంటే rishabh pant ఫామ్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి T20 ప్రపంచ కప్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది అయితే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.